Pawan kalyan గారిలో మీకు నచ్చిన క్వాలిటీ?
క్వాలిటీస్ తన ఓపెన్ మైండ్, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతారు. సో అదంటే నాకే కాదు, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా లైక్ చేస్తారు. అంటే లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకలా మాట్లాడు, ఏదనిపిస్తే అది చేస్తుంటారు. సో అందుకని అందరూ లైక్ చేస్తారు, నేను కూడా లైక్ చేస్తాను.
సో Pawan Kalyan గారి నుంచి అటు ఎంటర్టైన్మెంట్ గా చూస్తే కొంచెం లేట్ అవుతున్నాయి సినిమాలు, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా ఫీల్ అవుతున్నాం, చాలా మిస్ అవుతున్నాం కూడా. చాలా మంది ఫీల్ అవుతున్నారు, మిస్ అవుతున్నారు. Pawan Kalyan గారు మీరు మూవీస్ చేయాలి, కానీ పాలిటిక్స్కి వెళ్ళిన తర్వాత చాలా బిజీ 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 బిజీగా ఉంటుంది. సో కొంచెం ఇండస్ట్రీని కూడా చూడండి, ఎంటర్టైన్ మిస్ అవుతున్నారు మీ ఫ్యాన్స్ అంతే.
సో Pawan Kalyan గారి అబ్బాయి Akira Nandhan ఉన్నాడు కదా, ఏంటి మేడం?
తను హీరోగా చేస్తే చూడాలని వెయిట్ చేస్తున్నాం.
సో ఎట్లాంటి డైరెక్టర్ చేతిలో పెడితే బాగుంటుంది అంటారు ఇప్పుడు ప్రజెంట్?
అది నాకు తెలియదు, అది డైరెక్టర్స్ డిసైడ్ చేస్తారు.
సో ఫస్ట్ లవ్ స్టోరీగా చూడాలనుకుంటున్నారా లేకపోతే యాక్షన్?
తన యూత్ కాబట్టి ఫస్ట్ లవ్ స్టోరీకి ఇంపార్టెన్స్ ఇస్తారు. తను లవ్ స్టోరీస్ మూవీస్ చేస్తే I mean చాలా బాగుంటుంది, యూత్ కదా.
సో రీసెంట్ గా కొన్ని టెంపుల్స్ విజిట్ చేసినప్పుడు ఆయన పక్కన ఉన్నారు కదా, రీసెంట్ గా చూసారా పిక్స్? Akira Nandhan అటు Pawan Kalyan గారు మొన్న ప్రయాగరాజ్ కూడా వెళ్ళి స్నానం చేసి వచ్చారు కదా కుంభమేళ.
కుంభమేళ. ఓకే.
సో వాళ్ళిద్దరూ కలిసి ఒక ఫ్రేమ్ లో నటిస్తే ఎట్లా ఉంటుంది?
Akira Nandhan Pawan Kalyan గారా ఇద్దరు చేశారంటే నార్మల్ పవర్ స్టార్ గారంటేనే ఒక పవర్ అన్నమాట. ఇద్దరు కలిసి నటిస్తే ట్రాన్స్ఫర్ పేలుతుంది ఇలా. ఏమంటారు మీరు?
థియేటర్ బాక్స్ ఆఫీస్ అనేది పగలటం అనేది అప్పుడు చూస్తాం.
బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది.
Okay madam, thank you.